ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 2వ అధ్యాయం 7వ వచనము. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే గదా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ధనవంతులను గూర్చి కొంచెము కఠినముగా మాట్లాడినట్లు కనబడుచూ ఉన్నది. ఒకసారి ఆనాటి సామాజిక పరిస్థితులను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పేదలైన వారు అప్పు చేసి సమయమునకు తీర్చకపోయిన ఎడల అట్టివాడు ఎక్కడైనా బజారులో కనబడినప్పుడు అతని చేతులు కట్టివేసి మెడను పట్టుకొని న్యాయస్థానమునకు అప్పగించెదరు. బాకి తీసుకున్నవాడు చెప్పిన సమాధానము తృప్తికరముగా లేకున్నా కొందరి విషయములలో తన యొక్క జవాబు పూర్తిగా వివరించక ముందే వానిని బాకీ తీరు వరకు చెరసాలలో వేయించెదరు. ఆ విధముగా చేయుట వలన బహిరంగముగా యేసుక్రీస్తు నామమును అవమానపరచుచూ ఉన్నారు కదా. లేఖనములు ఏమి చెప్పుతూ ఉన్నాయంటే, యజమానులారా, పరలోకంలో మీకు యజమానుడు ఉన్నాడని ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసుల ఎడల చేయుడని సెలవిస్తూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీరు ఒకరినొకరు ప్రేమించుకునవలనని క్రొత్త ఆజ్ఞ ఇచ్చెను కదా. అలాగు ప్రేమించి ప్రభునామమును గణపరచవలెను. కానీ పేదలైన సహోదరులను న్యాయసభలకు అప్పగించుట ద్వారా ప్రభునామమునకు ధనవంతులు దూషణ కలగజేయుచున్నారు. అలాగు ప్రభునామమును దూషణ చేయుచున్న వారిని మీరు గౌరవించి పేదలైన వారిని, దరిద్రులను అవమానపరచుట దేవునికి అంగీకారమా? అది ఎన్నటికీ కాదు. కనుక ప్రియులారా, మనమందరము కూడా సహోదరులం, అనగా ఒకే తండ్రి బిడ్డలము, ఒకే రక్తంలో కొనబడిన వారము, ఒకే బాప్తిస్వము, ఒకే బల్లలో పాలు పొందుతున్న వారమైన వారం. కనుక ఒకరినొకరము మనము ప్రేమింపవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.